రెడ్డి మౌనంగా ఉన్నారనే విషయం అందరికీ తెలుసు మరి ఆయన ఉండడమే బెంగళూరులో ఉంటున్నారు వారానికి రెండు రోజులు వచ్చి అప్పుడప్పుడు అలా హడావుడి చేసి వెళ్ళిపోతున్నారు మరి ఆయనకు కూడా అర్థమైంది ఇంకా అయిపోయింది మా చిటికి చింపేశారు ప్రజలు చింపేశారు మరి ఒక్కొక్క స్కాములు బయటపడుతున్నాయి ఇంకా పడేటి చాలా ఉన్నాయి ఎవరైతే గతంలో ఎవరైతే అవినీతిలు చేశారో మన జిల్లాలో కూడా చాలా ఉన్నాయి ఒక్కొక్కటి బయటకు ఇస్తున్నారు కాబట్టి అందుకు మౌనంగా ఉండొచ్చు అందరూ ఎవరెవరు అవినీతి చేసి ఉంటే ఎవరెవరు భూదంతాలు చేశారో ఎవరెవరు ఇసుక మాఫియా చేశారో ఎవరెవరు దోపిడీలు చేశారో అందరికీ ఉంటుంది భయం తెలుస్తారు కదా ఇప్పుడు గత ప్రభుత్వంలో కార్యకర్తలు మాట్లాడితే కూడా కేసులు పెట్టారు సుమారుగా బడుగు బడిగిన వర్గాల పైన కేసులు పెట్టారు ఆ రోజు మరి నా క్రెషర్లో నేనే దొంగతనం చేశారని చెప్పి నామిద్దరు అర్ధరా అర్ధరాత్రిలో కేసులు పెట్టారు ఏది జనాయినో ఏది కాదు చట్టం తన పని చేస్తా ఉంది భయం ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయింది పార్టీ క్లోజ్ అయిపోయింది ఇప్పుడు దేని పోదాం కాంగ్రెస్ లో వాళ్ళు చేర్చుకుంటారా లేదా అని ఆలోచిస్తున్నాడు కాంగ్రెస్ దారి కాంగ్రెస్ గేట్లు తెరుస్తాయా లేదా అని చూస్తున్నాడు